బ్రహ్మచారి ఏ క్రైమ్ చేసి జైలుకి వెళ్ళారు, ఎన్ని నేరాలు చేశారు, జై జైల్లో ఉన్న తర్వాత అతనిలో మార్పు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు, జైల్లో ఉన్నప్పుడు అతని కుటుంబం ఎలాంటి కష్టాలు పడింది, జైలు నుంచి బయటకు వచ్చి అతను ఇప్పుడు ఎలాంటి జీవితం కొనసాగుతున్నారు, ఇప్పుడు ఈ జీవనంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయా లేదా ప్రశాంతంగా కొనసాగుతున్నాడా అనే విషయాన్ని బ్రహ్మచారిని అడిగి తెలుసుకుందాం. బ్రహ్మచారి నమస్తే అండి. బ్రహ్మచారి, నేను ఎప్పుడో ఉప్పల్ పోలీస్ స్టేషన్ దగ్గర చాయ్ దుకాణం ఓపెనింగ్ అప్పుడు నేను చూశాను.
సార్
అసలు ఏ మీది ఏ ఊరు, ఎందుకు చర్లపల్లి జైల్లో దాదాపు పదిహేను సంవత్సరాలు ఉండాల్సి వచ్చింది, ఎలాంటి క్రైమ్ ఐదు సంవత్సరాలు ఉండాల్సి వచ్చింది, ఎలాంటి క్రైమ్ చేసావు అనే విషయాన్ని ఒకసారి చెప్పు.
ఐదు సంవత్సరాలు. అది వరంగల్ కాజీపేట దర్గా సార్. అది వరంగల్ కాజీపేట దర్గా. మా నాన్న సింగరేణి జాబ్ చేసేటోడు బెల్లంపల్లి. అట్లా నాకు చెడు దోస్తాన్ అలవాటైంది. ఫస్ట్ స్టార్టింగ్ ఒక తప్పు చేసిన, ఆ తప్పు సమర్థించుకోవడానికి ఇంకో తప్పు చేసిన, అట్లా అట్లా మొత్తం ముప్పై రెండు కేసులు అయినాయి. ఈ అందులోనే నా లవ్ మ్యారేజ్. ఈ బెయిల్ మీద నేను బయటికి రాను, నా బ్లడ్ రిలేషన్ మొత్తం దూరం అయిపోయింది, ఎవరు నా దగ్గర రాలేదు.
అంటే ఫస్ట్ చేసిన తప్పు ఏంటి?
ఇదే జల్సా, జల్సాల కోసం తప్పుదారి కొట్టి డబ్బులు తీసుకునేటోళ్ళు స్టార్టింగ్.
అంటే ఏం చేస్తావు ఫస్ట్ క్రైమ్?
అది ఆ ఒక కేసులో జైలుకి వచ్చి ఒక కేసులో బెయిల్ తీసిండు, ఫస్ట్ తప్పు కాబట్టి బెయిల్ తీసిండు. రెండో తప్పు ఏం చేసినా, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా, ఇంట్లో ఇష్టం లేదు. ఈ ఫస్ట్ తప్పు అయిపోయింది, సెకండ్ తప్పు అయిపోయింది, కానీ ఇంట్లో వాళ్ళు వదిలేసిండు. నా దగ్గర ఒక వెహికల్ ఉండే, నేను డ్రైవర్గా పోయినా. నేను అట్లా పదమూడు కేసులు అయినాయి నా మీద. అంటే వాళ్ళు ఎంబడి పోయినా, తిన్నా, తాగినా, అప్పుడు అన్నీ ఎంజాయ్లు ఉండే నాకు. పదమూడు కేసులు పెట్టిండు. ఇక్కడ వరంగల్ డిస్టిక్, కరీంనగర్ డిస్టిక్, బెల్లంపల్లి, మహారాష్ట్ర, ఇవన్నీ కేసులు పదమూడు కేసులు పెట్టినాను. నాకు నిద్ర పడతలేదు, నా దగ్గరికి వచ్చి చూసేటోళ్ళు ఎవరు లేరు. నాకు స్మోకింగ్ అలవాటు ఉండే, టెన్షన్ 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 ఎప్పుడు చూసినా పారిపోవాలి పారిపోవాలని ఉండే. అట్లా ఒకసారి పారిపోయినా. ఆ జైలు ఆ టైంలో ఈ నక్సలైట్కి సంబంధించిన ఆయనే ప్రజా ప్రతిఘటనకు వెపన్ సప్లై చేసేటోడు. ఆ కేసులో అతను అరెస్ట్ అయి ఉండే. అట్లా మా ఇద్దరికి పరిచయం ఏర్పడ్డది. బయట పోయిన తర్వాత కలుద్దామని చెప్పని
అంటే మనం చర్లపల్లి జైలుకు రాకముందు వరంగల్ జైల్లో వరంగల్ జైల్లో మహారాష్ట్ర వరకు ఏ గ్యాంగ్ అంటే ఏం చేసేవారు మీరు అందరు గ్యాంగ్ అంతా కలిపి?
అప్పుడు వరంగల్లో ఉండే. నేను పోయి బయట ఉండే సార్ డ్రైవర్గా, మా క్వాలీస్ ఉండే డ్రైవర్గా వాళ్ళు ఎంబడి పోయేది.
ఏ బండి మీది? ఓకే.
వాళ్ళు ఏం చేసినా ఏమో మాకు తెలియదు. పలాని కాడ ఉండమంటే ఉండాలి, వాళ్ళు అది అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకురావాలి కదా సార్. అట్లా పోయినా. కాకపోతే నాకు కూడా షేర్ డబ్బులు ఇచ్చేది. వాళ్ళు ఏం చేస్తానని నేను అడగలేదు, వాళ్ళు నాకు చెప్పలేదు. అట్లా పదమూడు కేసులు పెట్టిండ్రు.
అంటే పదమూడు కేసులు ఎక్కడెక్కడ తీసుకొచ్చారు మీరు?
వరంగల్ సార్, కరీంనగరు, ఆదిలాబాద్ డిస్టిక్, మహారాష్ట్ర, చంద్రపూర్, ఈ పదమూడు కేసులు అయినాయి.
అంటే వాళ్ళు ఏం చేసేవారు మీకు కార్లో కూర్చోబెట్టి?
ఇంట్లో పోయి వాళ్ళని బెదిరించి డబ్బులు అవి తీసుకుని వచ్చేసాం.
అట్లా జరిగింది. అప్పుడు నాకు
అంటే ఒకసారి కాకుండా రెండు సార్లు మూడు సార్లు కాకుండా ఎప్పుడు కూడా మీకు చెప్పలేదు ఏం చేస్తున్నావు వాళ్ళు?
తెలియదు అంటే రెగ్యులర్గా పోయేది మేము, అంటే గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే ఇలా ఒక కాడికి పోయేసినాం కదా, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పొద్దున్నే మళ్ళీ వేరే కాడికి పోయేది. ఆ జైలుకి వచ్చిన తర్వాత ఈ
అంటే వాళ్ళు దొంగతనం చేసిన తర్వాత, దోపిడీ చేసిన తర్వాత నువ్వు దోపిడీలో ఉండేవాడు కాదు.
అని బయటనే ఉండేది. నాకు
వాళ్ళు చేసి పట్టుకొస్తున్నప్పుడు ఎక్కడిది అని అడగలేదు ఎప్పుడు?
వాళ్ళు నాకు ఏం చెప్పపోయేది సార్, వాళ్ళు డ్రైవర్గానే వాళ్ళు ఎంబడి పోయేది, వాళ్ళు తిన్నప్పుడు నాకు తినిపించేది, వాళ్ళు తాగినప్పుడు నాకు తాగిపించేది,
నిజమేనా?
డబ్బులు ఇచ్చేది. అప్పటిదాకా నాకు జైలు అంటే ఏంటో తెలియదు నాకు. పోయిన ఒక అమ్మాయి విషయంలో దొరికినాం సార్, ఓ లవ్ కేసులో దొరికినాం అన్నాడు.
అంటే ఎలా దొరికారు మరి? ఎలాగా, ఏ విధంగా?
ఈ వేరే ఫ్రెండ్ వాళ్ళ చెల్లె వేరే మా టీములనే ఓ ఒక అతని చెల్లె వాళ్ళ ఫ్రెండు మందు తాగిన తర్వాత నన్ను వాడిని రమ్మని చెప్పిందంట. వీడు పోయిండు. ఆ టైంలో ఆమె బయట పండుకునేది, వాళ్ళ అమ్మ బయట పండుకునేది, పోయి పిల్ల రమ్మన్న పిల్ల లోపల పండుకునేది, పోయి వీళ్ళ అమ్మని లేపినాడు. దానికోసం గొడవ అయింది. గొడవ దునకంగా ఇంటి పక్క వాళ్ళు చూసి పలానా అని చెప్పి అంటే అట్లా గొడవ అయింది. వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి పోలీసుని తీసుకువెళ్ళాను మనోజ్ అనేటోడిని, అంటే మా టీంలో ఒక వ్యక్తి తీసుకొని వెళ్ళాం.
ఎవరిని?
తీసుకొని పోయిన తర్వాత పొద్దున వస్తా అని చెప్పని పేపర్ రాపించుకొని వచ్చిండు. ఇటు పొద్దున పోకుండా ఎస్కేప్ అయినా నా దగ్గరికి వచ్చిండు అన్నాడు. వీడు ఎవరితో తిరుగుతాడో వాడిని తీసుకుపోయి అమాయకుని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండు. పెట్టిన తర్వాత సార్ వాళ్ళ ఎంబడి టీం ఉన్నది సార్, ఈ ఎస్ఐ ఏమో అమ్మాయి కోసం అడిగితే వాళ్ళ ఎంబడి టీం ఉన్నది సార్, వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయని చెప్పని ఈ ఉన్న విషయం మొత్తం బయటికి వెళ్ళింది.
ఎవరు అమ్మాయి చెప్పిందా?
అమ్మాయి కదా ఇప్పుడు ఎవరైతే క్రిమినల్ ఉన్నాడో ఎస్కేప్ అయ్యిండో వాడు దొరకకపోతే వాని ఎంబడి ఉన్న ఒక అమ్మాయి కూడా ఉంటాడు అన్నాడు.
మనోజ్.
ఎప్పుడన్నా సిగరెట్ తాగడానికి చాయ్ తాగడానికి పోతాడు అన్నాడు. వాని వీనికే తెలిసి ఉంటుంది అడ్రస్ అని చెప్పని పోలీసు వాళ్ళు తీసుకొని కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టి చెప్పురా ఆడు ఎక్కడ ఉంటాడు ఏం కదా అంటే సార్ పలానా పలానా ఉంటారు సార్, వాళ్ళ దగ్గర ఇట్లా ఉన్నాయి సార్, వాళ్ళ దగ్గర కారు ఉంది, వెపన్స్ ఉన్నాయని చెప్పని ఈ స్టోరీ మొత్తం చెప్పాడు. చెప్పి వాడు వారిపోయాడు. వాడు వారిపోయిన తర్వాత అట్లనే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మొత్తం క్యాచ్ చేసిండు. క్యాచ్ చేసి కేసులు పెట్టిండు.
అంటే పద్దెనిమిది కేసులు అయిన తర్వాత దొరికారు, పదమూడు కేసులు అయిన తర్వాత దొరికారు.
పదమూడు కేసులు సార్.
ఆ వెపన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి?
వాళ్ళ అప్పుడు నాకేం సంబంధం లేదు సార్, వెపన్ కోసం తెలియదు, నాకు ఏం కోసం తెలియదు, పట్టుకొని కూడా పట్టుకోలేదు నేను. ఫస్ట్ టైం జైలుకి వచ్చిన తర్వాత
ఫస్ట్ టైం ఇంటరాక్షన్ ఏ విధంగా చేశారు?
వాళ్ళకే చేసింది సార్. నన్ను ఏమలే నన్ను ఏమలే రోజు కూడా ఇంటికి పంపించేది. అప్పుడు పది రోజులు ఏమో ఉంచుకున్నారు, రోజు కూడా ఇంటికి పంపించేది.
కానీ తర్వాత మాత్రం రిమాండ్ చేశారు.
నా రిమాండ్ చేశాను
జైల్లో ఎలాగుంది? వరంగల్ జైల్లో ఫస్ట్ టైం వెళ్ళారు, ఏమనిపించింది అప్పుడు?
సార్. ఏమో అది బతుకు వేస్ట్ అనిపించింది సార్.
అంటే అమ్మా నాన్న అప్పుడు ఏం బాధపడలేదా?
రాలేదు వాళ్ళు ఇక నాకు మళ్ళీ వాళ్ళు నా దగ్గర రాలేదు. వారం రోజులు ఉన్నా సార్, వేసుకోవడానికి బట్టలు కూడా లేకుండే సార్ అప్పుడు. ఇక పారిపోదామని చెప్పని అనుకున్నాను నేను. అప్పుడే ఆ ముఖేష్ శర్మ అనేటాయన పరిచయం అయింది నాకు.
ఎవరు?
ముఖేష్ శర్మ ఆయన యూపీ, అదే వెపన్ కేసులో అతను వచ్చిండు.
ఓకే.
మా మేము చేసింది ఏం లేదు కానీ పేపర్ స్టేట్మెంట్ పెద్దగా వచ్చింది సార్ మొత్తం. అయితే అందరు పిలిచి నన్ను అడిగేది అట్లా ఎట్లా చేసిండు ఏంటి ఎట్లా పోయింది ఎట్లా వచ్చింది అని చెప్పి అడిగేది సార్. చెప్పి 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 నా తలకాయ ఖరాబ్ అయిపోయేది. నా బాధ నాకుంటే వాళ్ళు అడిగేది టార్చర్ అనిపించేది సార్.
ఆయన చెప్పిండు అన్నాడు, బయటకు వచ్చిన తర్వాత కలువు, నీకు ఏమైనా హెల్ప్ కావాలని నేను చేస్తా అని చెప్పని అనుకున్నాడు అన్నాడు. నేను చెప్పిన నాకు వేరే దారి లేదురా నేను పారిపో, ఎస్కేప్ ఒకటే నాకు అని చెప్పంటే సరే బాయ్ అని చెప్పని అతనికి బెయిల్ ఒక రెండు మూడు రోజుల బెయిల్ వచ్చేది. ఆ బెయిల్ వచ్చి వెళ్ళిపోయాను ఆయన. వెళ్ళిపోయిన మూడు రోజులకు నాకు ఇంటర్వ్యూకి వచ్చిండు. ఇంటర్వ్యూకి వచ్చి కొన్ని సామాన్లు కావాలి తీసుకొచ్చి ఇచ్చిండు నాకు. తీసుకొచ్చిన తర్వాత నేను మహబూబ్నగర్ కోర్టు ఉండే నాది. పేచి పోయేటప్పుడు ఎస్కేప్ చేపించడానికి కూడా ట్రై చేసిండు ఆయన. ఒకసారి అయితే కాలేదు. నెక్స్ట్ టైం నేనే అయితే నువ్వు రాకని చెప్పి నేనే ట్రై చేసిన
అండ్ ఫస్ట్ టైం ఏ విధంగా ట్రై చేశాడు ఆయన?
సార్
నేను ఎస్కేప్ చేయడానికి ఎలా ట్రై చేశాడు?
కొడదామన్నాడు అలా పోలీసు వాళ్ళని.
ఎవరిని?
అప్పుడు వీలు కాలేదు. నెక్స్ట్ టైం పోయినాం,
ఎలా పోయి పారిపోయావు?
పోయినా సరే
అయిపోయింది కదా కేసు కూడా అయింది కాబట్టి చెప్పు, ఎలా పారిపోయావు?
అయిపోయింది అయిపోయింది. కోర్టు దగ్గర ఇద్దరు కానిస్టేబుల్ కొట్టి కంపౌండ్ దునికినా సార్ మహబూబ్నగర్.
ఏ కోర్టు దగ్గర? కానిస్టేబుల్ని కొట్టి పారిపోయి గోడ దూకి. ఓకే, తర్వాత పోలీసులు పట్టు దొరకలేదు అప్పటికి.
దొరకలేదు.
ఎక్కడ పారిపోయి పారిపోయి మహబూబ్ నుంచి.
మహబూబ్నగర్ మహబూబ్నగర్ పారిపోయి హైదరాబాద్కి వచ్చిన.
ఓకే, అంటే దాంట్లో పోలీసులు వెహికల్ చెకప్ ఏం లేదు.
ఏం లేదు,
మరి చేతికి హ్యాండ్ కప్స్ ఉంటాయి కదా.
లేవు. కోర్టు దగ్గర తీస్తారు కదా.
ఓకే, హైదరాబాద్ వచ్చి ఏం చేస్తావు? వాళ్ళని ఆయన కలిసావా ముఖేష్ని?
ఆహా, ఫోన్ చేసిన సార్ అతనికి. అతను నా నంబర్ నా దగ్గర ఉండే, ఫోన్ చేసిన నేను. ఫోన్ చేసిన తర్వాత టూ డేస్ తర్వాత వచ్చిండు ఆయన. వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా కేసులు చేద్దామని చెప్పని అనుకున్నాం సార్. అప్పటిదాకా నాకు జైలు పోలీస్ స్టేషన్ ఏంటిదో నాకు తెలియదు కదా. లోపల ఒక వారం రోజులు ఉన్నదా అర్థమైంది నాకు క్రైమ్ ఎట్లా చేయాలి ఏంటిదని అర్థమైంది. జైల్లో ట్రైనింగ్ అయింది. వెపన్స్ కావాలని చెప్పంటే సరే నేను తీసుకొస్తా అన్నాడు. రెండు వెపన్లు తీసుకొచ్చాను.
ఎక్కడి నుంచి?
అక్కడి నుంచి యూపీ నుంచి
ఓకే,
వెపన్ తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత
కాదు, ఎందుకు వెపన్ వెపన్స్ కావాలని అడిగావు?
క్రైమ్ చేయడానికి
ఎందుకు క్రైమ్ చేయాలనిపించింది? మార్పు రావాలని, జైలు నుంచి ఉన్నాం, మన అమ్మా నాన్న రాలేదు, ఒకే జత బట్టలతో ఉన్నప్పుడు బయటకు వచ్చి మారాలని అన్న ఉద్దేశం.
నాకు తెలిసి సార్, జైలుకు పోయిన తర్వాత మారదామని ఎవరు అనుకోరు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాతావరణం, ఉన్న ఆఫీసర్లు, ఇప్పుడు అలేని సార్, ఇప్పుడు జీతం వస్తుంది, వాళ్ళ డ్యూటీ ఏంటిది, రావాలి ఆఫీస్కి రావాలి, వారానికి ఒకసారి రౌండ్కి వస్తారు, వాళ్ళు వచ్చే ముందు పినాలు చల్లుతారు, కొంచెం షోప్ టాప్ చేస్తారు, అయిపోతుంది. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా ఏంటిదని చెప్పని ఒక ఆఫీసర్ మాట్లాడారు, వాళ్ళ బాధలు ఏంటిదో తెలుసుకోరు. వాళ్ళు ఇట్లా ఐదు నిమిషాలు వచ్చి ఇట్లా పోతారు సార్. వాళ్ళకి ఏం అవసరం ఏం అవసరం లేదుగా అడగరు. వీళ్ళు ఏమనుకుంటారు సార్, ఇప్పుడు లోపల ఉన్న తర్వాత ఆయన వాళ్ళు రారు, దోస్తులు రారు, రిలేషన్ మొత్తం కట్ అయిపోతుంది. ఇంకోటి రిమైండ్ అంటే చిన్న చిన్న కేసులను పెద్ద పెద్ద కేసులను అందరినీ ఒక దగ్గర కలుపుతారు సార్. వాళ్ళకి ఏం పని ఉంటుంది, ఏం పని ఉండదు, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటారు అన్నట్టు. నలుగురు పరిచయం అవుతారు అక్కడనే జైల్లో. ఇంకా పెద్ద క్రిమినల్ అయ్యడానికి అవకాశం ఉంటుంది కానీ మారడానికి అవకాశం ఉండదు సార్.